ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి యొక్క జీవితంలో సెప్టెంబర్ పద్నాలుగు పదిహేను ఈ రెండు తేదీలో కొన్ని అనుకోని సంఘటనలు సంభవించబోతున్నాయి. అలానే ముఖ్యంగా ఈ తులరాశి వారికి పన్నెండు సంవత్సరాల యొక్క శత్రువు కూడా దొరుకుతారండి. అలానే ఆ జరగబోయే సంఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పన్నెండు సంవత్సరాల నుండి వారి యొక్క కీడును కోరుకుని ఆ శత్రువు గురించి కూడా ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు. అలానే ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి ఈ తులరాశి వారి వెంట పడుతున్నారు. మరి వారి వెంట పడ్డానికి గల కారణాలు ఏంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే శుభ అశుభాలు ఏంటి, అలానే ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఈ విషయాలు కూడా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు మంచి ఏంటి చెడేంటి అనేది కూడా అర్థమవుతుందండి. ఇక వీరి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే రహస్య స్వభావాలు అని చెప్పుకోవచ్చండి. అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి నచ్చదు. బయట వ్యక్తులకి ఏంటంటే ఎంతవరకు విషయాలు తెలియచేయాలో అంతవరకు మాత్రమే చెప్తారనమాట. అంటే అన్ని విషయాలు బయట వ్యక్తులతో షేర్ చేసుకోవడం వీరికి నచ్చదు. రహస్య స్వభావాలు అని చెప్పుకోవచ్చు. అలానే కాకుండా మనసులో ఉన్న విషయాలను కూడా కుటుంబ సభ్యులతో కూడా చర్చించిన రహస్య స్వభావాలు అని కూడా చెప్పుకోవాలండి. అలాగే వీరి విషయాలు ఏ విధంగా అయితే గోప్యంగా ఉంచడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారో ఇతర వ్యక్తులకు సంబంధించి ఎటువంటి విషయాలైనా సరేనండి అలాగే సీక్రెట్గా ఉంచుతారు. అంటే ముఖ్యంగా మనం కొంతమంది మనస్తత్వం చూస్తూ ఉంటామండి. వారికి సంబంధించినవైతే చాలా పర్సనల్గా ఆ విషయాన్ని ఎవరితో చెప్పరు. కానీ ఇతరుల గురించి ఏ మాత్రం ఒక్క చిన్న విషయం తెలిసినా కానీ దానికి నలుగురికి నాలుగు జోడించాలా చెప్తూ ఉంటారు. కానీ ఈ తులరాశి వారైతే అటువంటి మనస్తత్వం స్వభావం కలవారు కాదు. వీరి సొంత విషయాలు ఇతరులకు చెప్పరు. అలానే వేరే వాళ్ళ విషయాలను కూడా ఎవరితో చెప్పకుండా సీక్రెట్గా దాచిపెడతారు. అలాగే ఇక ఈ తులరాశి వారు చాలా తెలివైన వారండి. వీరి వద్ద ఏమైనా సరే అబద్ధాలు చెప్పడం చాలా కష్టమని చెప్పుకోవచ్చు. ఇతరులు ఏదైనా సరే ఏదైనా చెప్పేటప్పుడు దాంట్లో ఎంత నిజముందా లేదా అని తేలికగా కూడా గ్రహించగలుగుతారు. ఈ రాశి వారి యొక్క జీవితం కనుక గమనించినట్లయితే భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి, వ్యాపారం, బిజినెస్ వీరికి బాగా కలిసి వస్తాయండి. అలానే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా బాగా ఎదిగే అవకాశాలు కూడా ఉంటాయి. భూములు ధరలు పెరగడం మూలంగా వీరు ధనవంతులు అవే అవకాశం కూడా ఉంటుంది. వాహనాలకు సంబంధించి ఎటువంటి వ్యాపారాలు చేసినా సరే ఈ తులరాశి వారికి బాగా కలిసి వస్తాయండి. ఈ విధంగా మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీ జీవితం అనేది చాలా వరకు సాదాసీగా సాగిపోతూ ఉంటుంది. అలానే ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. కొన్ని కొన్ని సందర్భాలలో అయితే మీ తప్పులు చేయ చేయవలసిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఆ తప్పులు చేయరండి. న్యాయబద్ధమైన వైఖరి, మీ నిజాయితీని మాత్రం ఏం మాత్రం ఎటువంటి పరిస్థితులు వదిలిపెట్టుకోరు. అలానే రోజుకొక సిద్ధాంతాలు మార్చుకునే మనస్తత్వం కూడా వీరి వద్ద మనకు కనిపించదు, ఉండదు కూడా.
మీరు ఏ సిద్ధాంతాలకి కట్టుబడి ఉన్నారో వాటి కోసం జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో మంచి స్థితిలోకి రావడానికి కారణమవుతుంది. అలానే కొన్ని కొన్ని పరిస్థితుల కారణాల్లో అంటే కొన్ని కొన్ని కారణాల వల్ల అలానే మీ జీవితంలో ఎదగపోవడానికి కూడా ఇదే కారణమవుతుందండి. ధనం అధికంగా ఉంటుంది, పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ తులరాశి వారి జాతకం ప్రకారం చూస్తే కనుక మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఇప్పుడు తెలుసుకోబోతున్నారు. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చండి, మీరు పనిచేసే చోటు కూడా ఉండవచ్చు, మీరు వ్యాపారం చేసే చోటు కూడా ఉండవచ్చు, మీరు కోరుకునే వ్యక్తులలో కూడా ఉన్నారు, మీ భాగస్వామి రూపంలో కావచ్చు, మీ బంధువుల రూపంలో కావచ్చు. మీ మంచిగానే చెప్తూ మీకు మంచిగా మాట్లాడుతూనే మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు ఎక్కువగా ఉన్నారండి. అయినప్పటికీ కూడా వారిని మీరు గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ తులరాశి వారి మంచి స్వభావం కాబట్టి. ఇతర వ్యక్తులు కూడా అదే విధానంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని మీరు భావిస్తున్నారు. వాళ్ళు ఏంటంటే మీ వెనకాల మంచిగా నటిస్తూ మీ గోతులు తవ్వుతున్నారండి. వీరి ఆర్థిక స్థితి మెరుగుపడ్డాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. మీతో ఎంత మంచిగా ఉన్నా సరే మీరు మంచిగా మంచి పొజిషన్లో ఉంటే చూసి ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక వారు వాళ్ళు అనేక రకాలుగా కుట్రలు పన్నుతూ ఉంటారు. మిమ్మల్ని దిగజార్చడానికి ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారండి. ఈ రోజులు ఎవరైనా సరే పక్కన వాళ్ళు మంచిగా ఉంటే అస్సలు ఓర్వలేని లోకంలో ఉన్నాం. అటువంటి శత్రువులు ఎవరో మీ జీవితంలో పన్నెండు సంవత్సరాలు ఉన్నారండి. అటువంటి వ్యక్తులు ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారు ఎవరో తెలిసినప్పటికీ కూడా ఖచ్చితంగా వాళ్ళతో వాళ్ళతో మీరు చాలా వరకు జాగ్రత్తలు వహించాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ఉండాలండి. అయినా కానీ మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వారితో షేర్ చేసుకోకూడదు. ఒకవేళ మీరు వారితో షేర్ చేశారంటే మాత్రం మీ జీవితంలో మీరు ఎంతో పెద్ద తప్పు చేసిన వారే అవుతారు. తెలిసి కూడా ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, వారు మళ్ళీ ఇంత ఇది వరకు మోసం చేశారని తెలిసినా సరే, వారు మన కీడును కోరుకునే వ్యక్తులను తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీ కూడా గుడ్డిగా వ్యక్తులు నమ్ముతూ ఉంటాం. ఈ విధంగా కనుక మీరు తప్పు చేసినట్లయితే కనుక మీ జీవితంలో మీరు సరిదిద్దుకొని అటువంటి తప్పులు చేసిన వారే అవుతారండి. మీరు మీ సమస్యలకు మీరే క్రియేట్ చేసుకున్న వారే అవుతారు. మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్న వారే అవుతారు. కాబట్టి తులరాశి జాతకులు ఈ విషయాలలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా సెప్టెంబర్ పద్నాలుగు, పదిహేను ఈ రెండు తేదీలో మీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ శత్రువు ఎవరు మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సందర్భం జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఆ సంఘటన ద్వారా మీకు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గర అయితే మీ గురించి నెగిటివ్గా మీ గురించి ప్రచారం చేశారో మీ దగ్గరికి వచ్చి ఆ విషయం మీకు తెలియజేయడం అవుతుంది. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులు వారి వల్ల మీరు మోసపోయారు అని ఈ రెండు తేదీల్లో ఏదో ఒక సందర్భం ద్వారా మీకు తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయండి. అలానే ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడు కూడా మీ వెంట పడుతున్నట్టుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు ఎంతో మంచి అనేది జరుగుతుంది. కొంతమంది వ్యక్తులు మన జీవితంలోకి రావడం ద్వారా అనుకోని విధంగా రావడం వల్ల మన జీవితం అనేది కూడా కొన్ని మార్పులు సంభవించి చాలా వరకు మనకి మంచి జరిగే అవకాశాలే ఉంటాయి. కొంతమంది మనం ఎంత వెయిట్ చేసినా కానీ మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, మనతో అంటే భాగస్వామ్య రూపంలో కానీ బంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారబోతుంది. కొన్ని కొన్నిసార్లు మీరు వినే ఉంటారండి లైఫ్ టర్నింగ్ పాయింట్ అని. మీ జీవితంలో ఇది వరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే ఆ పెద్ద మార్పుకి కారణం ఆ ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి. వారు మీతో స్నేహం చేయాలనుకుంటున్నారు, వారు మీతో బంధాన్ని కలుపుకోవాలని కూడా అనుకుంటున్నారండి. ఒకవేళ మీరు వారితో స్నేహం చేశారంటే మాత్రం వారు ఇచ్చే సలహాలు మీ యొక్క జీవితానికి మంచి మలుపులు తీసుకుని వస్తాయి. మీరు వ్యాపారస్తులైతే కనుక వ్యాపారం మంచి మేలుకల గురించి కూడా వాళ్ళు ఒక గురువులాగా బోధిస్తారు. వినియోగదారులు అయితే ఏ విధంగా ఆకట్టుకోవాలి అనేది మీకు మంచిగా సూచిస్తారు. అలానే కొన్ని అవకాశాలు ఇప్పించడం కూడా జరుగుతూ ఉంటుంది. అలా ఉద్యోగస్తులకి కూడా మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వారి ద్వారా మీకు దొరుకుతాయండి. ఇంటర్వ్యూకి ఏ విధంగా అటెంప్ట్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఏ విధంగా మార్కులు మనం సాధించుకోవాలి, ఇటువంటి అంశాలన్నిటి గురించి కూడా మీకు పూర్తి అవగాహన వచ్చే విధంగా ఆ ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారని చెప్పుకోవాలి. అంటే కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి ఒక జీవితంలోకి రారండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉంటారు, ఒకరితో ఒకరికి సంబంధమే ఉండదు. ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మరొకరు మీరు పనిచేసే చోటు కూడా ఉంటారు, ఒకరు ప్రయాణంలో మీకు తారసపడుతూ ఉంటారు, మీరు వ్యాపారం చేసే చోటు కూడా ఉంటారు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కూడా కావచ్చు, స్నేహితుల ద్వారా కూడా మీ జీవితంలోకి రావచ్చు, అలానే మీ జీవిత భాగస్వామి రూపంలోకి అయినా సరే మీ జీవితంలోకి రావచ్చండి. ఈ విధంగా ఒక్కొక్కరు మీ జీవితంలోకి వచ్చి తీరతారు. రేపటి రోజున మీ జీవితంలో ముగ్గురు మనుషులు అయితే రాబోతున్నారు. వారిచ్చే సహాయం సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. జీవితంలో సక్సెస్ను కూడా సాధించడానికి వారి వల్ల మీకు చాలా మేలు జరుగుతుందని కూడా చెప్పుకోవాలండి. అయితే వీరి జాతకం ప్రకారం మీకు పన్నెండు సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరు ఖచ్చితంగా మీకు దొరుకుతారు.
సెప్టెంబర్ పద్నాలుగు పదిహేను ఈ రెండు తేదీలో దీనికి సంబంధించి మీకు పూర్తి అవగాహన అనేది వస్తుందండి. ఒక పెద్ద సంఘటన జరగబోతుంది. ఆ సంఘటన ద్వారా మీకు పూర్తిగా అవగాహన అనేది అంటే తెలియజేయడం అనేది అవుతుంది. మిమ్మల్ని శత్రువుగా భావించే వ్యక్తులు ఎవరు, అలానే మీ వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, మీకు మీ అంటే మీ దగ్గర మంచిగా నటిస్తూ మీ పరువు ప్రతిష్టకు భంగం కలిగిస్తున్నట్టు వ్యక్తులు ఎవరు, వీటి గురించి కూడా ఒక క్లారిటీ అయితే మీకు రాబోతుంది. ఈ విధంగా ఈ రెండు తేదీలు అనేవి ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైన రోజులని కూడా చెప్పుకోవాలి. కాబట్టి హనుమాన్ చాలీసాను పఠించండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేయండి. అపారమైన పుణ్య ఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారండి. అలానే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి గోమాతను సేవించండి. గోమాత అంటేనే సకల దేవతల స్వరూపం. గోమాతను కనుక మీరు ఆరాధిస్తే సకల దేవతలు మీరు ఆరాధించిన వాళ్ళే అవుతారు. కాబట్టి గోమాతను పూజించండి. ఇక ఎన్నో సత్ఫలితాలు మీరు పొందగలుగుతారండి. అనాథాశ్రమం ఉన్నటువంటి అనాథ పిల్లలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, మీ శక్తి మేరకు ఏదైనా సహాయం చేస్తూ ఉండండి. దాని తాలూకా పుణ్యఫలం కూడా ఆ భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడండి. అలానే ఈ తులరాశి జాతకులకి సెప్టెంబర్ పదిహేనో తారీఖు ఈ చెట్టు దగ్గర కోట్ల రూపాయల ఖజానా లభించబోతుంది. అపార ధనవంతులు కాబోతున్నారండి. మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణ వరించబోతుంది. ఇక మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. రేపటి నుంచి మీ జీవితంలో అనుకోని విధంగా డబ్బు చేతికి అందుతుందండి. ప్రతి పనిలో విజయం మీదే వస్తుంది. తులరాశి వారు ఏంటంటే అందరితో కలుపుకున్న స్వభావం కలిగి ఉంటారు. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులు మనం చూస్తూ ఉంటామండి, అంటే ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడానికనే ఇష్టపడుతూ ఉంటారు. అలా మరికొంతమంది ఎప్పుడైనా సరే వారు మంచి స్థితిలో ఉన్న వారితో మాత్రమే స్నేహం చేస్తారు. కానీ దీన స్థితిలో ఉన్నవారితో వీరు స్నేహం చేయరు. కానీ ఈ రాశి వ్యక్తులు ఆ విధం కాదు. ఎటువంటి స్థానంలో ఉన్నవారైనా సరే వారితో స్నేహాన్ని కొనసాగిస్తారు, వారిని గౌరవిస్తారు కూడా. ఎవరిని అవమానించడం కానీ, అవహేళన చేసి మాట్లాడడం కానీ, అలాంటి చిన్న చూపు చూడడం వీరికి అసలు నచ్చదండి. అలాంటి వాళ్ళన్నా కూడా వీరికి వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళరు. అటువంటి మంచి స్వభావం కలిగిన ఈ రాశి వ్యక్తులకు అలాగే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి కూడా ఎన్నో రకాలుగా శ్రమలు అడ్డు వచ్చినా కానీ ఏది సాధించాలి అనుకుంటారో దాన్ని సాధించేంత వరకు ఎప్పుడు కూడా ముందడుగు వేస్తూనే ఉంటారండి. అంటే అపజయాలు చూసి కుంగిపోయే మనస్తత్వం ఈ రాశి వాళ్ళు మనకు కనిపించదనమాట. ఎప్పుడు కూడా ఏదో ఒకటి చేద్దాం అని ఒక తపన ఎప్పుడు కూడా. ఎందుకంటే చిన్న వయసు నుంచి కూడా ఎన్నో కష్టాల సమస్యలతోనే పెరిగారండి. అయినప్పటికీ కూడా వీరి జీవితం అనేది అద్భుతంగా ఉండబోతుంది రేపటి రోజున. ఇతరులకు చేయి అందించి వారిని ఉన్నత స్థాయికి చేర్చడంలో కూడా వీరు ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటారని కూడా చెప్పుకోవాలి. కానీ వీరు వల్ల మేలు పొందిన వ్యక్తులే చివరికి వీళ్ళని మోసం చేసే అవకాశాలు కూడా ఉంటాయి.
అయినప్పటికీ కూడా మరో వ్యక్తికి సహాయం చేయకూడదు అనే ప్రయత్నం చే ప్రయత్నాలు మాత్రం మీరు మానుకోరండి. నిరాశకు లోనయ్యి ఇతరులకు సహాయం చేయాలి అనే గుణాన్ని మాత్రం వదిలిపెట్టరు. అంటే ఒకరు తప్పు చేశారు కదా అని, మమ్మల్ని పట్టించుకోవడం లేదు కదా అని, వారిని మనం ఎంత మంచి స్థితిలోకి తీసుకుని వచ్చినా కానీ మమ్మల్ని లెక్క చేయడం లేదు కదా అని ఇంకొకరికి సహాయం చేయకూడదు అనే ఆలోచన మాత్రం వీరికి ఉండకలే ఉండకుండా ఉంటుందండి. అటువంటి మంచి లక్షణాలు ఈ రాశి వారిలో మనకి అధికంగా కనిపిస్తుంటాయి. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఎంతో ప్రజ అభిప్రాయాలను కూడా పొందుకుంటూ ఉంటారు. అంటే వీరికి ఉన్నటువంటి ఈ మంచి లక్షణాల కారణంగానే ప్రజలందరూ కూడా వీరి పట్ల ఆకర్షణలు అవుతూ ఉంటారండి. అందరినీ స్నేహితులుగా, బంధువులుగా భావిస్తూ ఉంటారు కూడా. వీరిని ప్రేమించే వారు చాలా అధికంగా సంఖ్యలో ఉంటారు. అయితే ఈ రాశి వారి స్వతంత్ర అభిప్రాయాలుగా కలవారుగా ఉంటారండి. వారి సొంత ఆలోచనలతోనే ఏదైనా చేయాలనుకుంటూ ఉంటారు. సాంప్రదాయబద్ధమైన ఆలోచన కలవారుగా ఉంటారు. కాబట్టి మీ యొక్క భావాల పట్ల కూడా ఏంటంటే అందరూ కూడా ఆకర్షణలు అవుతూ ఉంటారు. అయితే వీరికి వెరుకు పొరుగు వ్యక్తులు కావచ్చండి. మీరు పనిచేసే చోటు కూడా కావచ్చు. కొంతమంది శత్రువులు ఉన్నారు. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అనేక రకాలుగా పని అంటే మీ మీద మిమ్మల్ని ఎలాగైనా సరే కుట్రలు పన్ని మిమ్మల్ని కిందికి తొక్కడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని పరిస్థితుల కారణంగా ఏ విధంగా మీకు వస్తూ ఉంటాయంటే, మీరు ఎంత ఎదగాలని చూస్తున్నా, ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కానీ ఏదో ఒక సమస్య అడ్డంకు అనేది మీకు ఎదురవుతూ ఉంటుంది. ఆ సమస్య ఆపేస్తుంది. దానికి కారణం ఏంటో అర్థం కాక మీరు చాలాసార్లు ఒక కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతున్నారు. దానికి కారణం ఆ యొక్క వ్యక్తుల యొక్క స్వభావం అని చెప్పుకోవచ్చు. కుట్రలు కుతంత్రాలు చేయవచ్చు. లేకపోతే వారి అసూయతో కులుతూ ఉండడం మూలంగా మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక మూలంగా కూడా అది నరదృష్టిగా మారి మీ జీవితంలో నెగిటివ్ ఎనర్జీగా మారి మీ జీవితంలో అనేక రకాల సమస్యలు తెచ్చిపెట్టవచ్చండి. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరితో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరితో కలిసిపోయే మనస్తత్వం మంచిదే అయినప్పటికీ కూడా ఎవరు ఎటువంటి వాళ్ళో తెలుసుకోండి. అంటే అందరూ మన వాళ్ళే కదా, నా వాళ్ళే కదా అని అనుకోవద్దు. మీరు మీ ముందు మంచిగా ఉంటూ అంటే మీ వెనకాల గోతులు తవ్వుతున్నారు. కాబట్టి మీకు మంచిగా వాళ్ళు ఎటువంటి స్వభావం కలిగి వారో తెలుసుకొని ముందుకు సాగడం చాలా ఉత్తమం అండి. ఎందుకంటే ఇంకా మీరు కొంతమంది వ్యక్తులను గుడ్డిగా నమ్మి వారికి ఇంకా భరోసాగా ఉండి అంటే షూరిటీ సంతకాలు చేసి మధ్యవర్తిగా వాళ్ళకి సలహాలు ఇచ్చి ఇంకా ముఖ్యమైన విషయాలు కూడా మాట ఇచ్చి అయ్యాక మాట నెరవేర్చుకోవడం కోసం మీరు ఎన్నో రకాల శ్రమలు ఎదుర్కొంటున్నారు, అవమానాలు పడుతున్నారు. సహాయం పొందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరు మీ సహాయాన్ని మర్చిపోతున్నారు. అలాగే వీరికి కీడు కూడా తలపెడుతూ ఉంటారండి. అటువంటి వ్యక్తుల పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది వరకు మీరు చాలా అవమానాలు పడ్డారు కూడా. ముఖ్యంగా ఆర్థిక సమస్యల ప్రభావం కారణంగా అప్పులు చేయవలసిన పరిస్థితి కూడా మీకు వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. మీ యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా మీరు ఎదుర్కొన్నారు కూడా. అయినప్పటికీ కూడా మీరు భగవంతుడిపై విశ్వాసాన్ని మాత్రం వదిలిపెట్టలేదండి. అలాగే మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి ఈ మంచి లక్షణాల కారణంగానే అదేవిధంగా వాటిని సా కొనసాగిస్తూ వచ్చారు. అయితే మీ యొక్క ఈ మంచి లక్షణాల కారణంగా ఆ భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడండి. మీ జీవితంలో కొన్ని శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా చూస్తారు. సెప్టెంబర్ పదిహేనో తారీఖు ఈ చెట్టు దగ్గర మీకు ఈ చిన్న పరిహారం చేశారంటే గనక ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆ చెట్టు ఏమిటి అంటే వేప చెట్టు. వేప చెట్టు మహిమ గురించి ఎన్నో పురాణ కథలు వినే ఉంటారు. ముఖ్యంగా వేప చెట్టు లక్ష్మీదేవి ప్రతిరూపంగా మనం భావిస్తూ ఉంటామండి. రావి చెట్టును విష్ణుమూర్తిగా, వేప చెట్టు లక్ష్మీదేవిగా భావించి మనం వాటికి పెళ్ళిళ్ళు కూడా చేస్తూ ఉంటారు. అలాగే వేప చెట్టుకు చాలా ప్రాధాన్యత కూడా ఉంటుంది. వేప చెట్టులో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా వినియోగిస్తూ ఉంటారు. వేప చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు కూడా కలిగి ఉంటాయి. అయితే సెప్టెంబర్ పదిహేనో తారీఖు సోమవారం రోజున మీరు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని మీరు చక్కగా తలస్నానం చేసి వేప చెట్టు దగ్గరికి వెళ్ళి నేతితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు మొదట్లో కొంచెం పసుపు నీళ్లు, కుంకుమ చల్లి ఈ విధంగా ఒక చిన్న చెమ్ములో నీటి తీసుకుని వేప చెట్టు మొదట్లో పోస్తే ఆ నీటితో తడిచినటువంటి మట్టి ఏదైతే ఉంటుందో దాన్ని మీరు నుదుటిగా బొట్టుగా పెట్టండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణ చేసి ఓం లక్ష్మీదేవియో నమః అనే మంత్రాన్ని కనుక మీరు పఠిస్తే ఈ విధంగా పదకొండు ప్రదక్షిణ చేయండి. ఈ విధంగా చేసి చెట్టు మొదట్లో మీరు తాకి మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ తొలగిపోవాలని, మీ జీవితంలో మీరు ఏవైతే బాధలు అనుభవిస్తూ ఉన్నారో ఆ బాధ నుండి మీకు విముక్తి కలగాలని ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా పొందాలని ఈ విధంగా మనసులో ఉన్నటువంటి బాధలు, కష్టాలు అన్నిటి గురించి కూడా చెప్పుకొని మీరు వేప చెట్టు మొదట్లో కనుక ఈ విధంగా కనుక నేత దీపం వెలిగిస్తే ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారండి. సకల శుభాలు కలుగుతాయి. సెప్టెంబర్ పదిహేనో తారీఖు సాయంత్రం సంధ్యాకాలంలో వేప చెట్టు మొదట్లో దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీరు ఖచ్చితంగా పొందుకుంటారండి. మీ జీవితంలో అష్ట ఐశ్వర్యాలతో పాటుగా మీకు లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు కూడా మెండుగా లభిస్తాయి. కాబట్టి ఈ విధంగా సెప్టెంబర్ పదిహేనో తేదీన చేయండి. శుభ ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే ఆర్థిక పురోగతి కోసం ప్రతి శుక్రవారం రోజండి లక్ష్మీదేవికి ధూపం, దీపం, నైవేద్యాలతో ఆరాధించండి. మీరు నిత్యం కూడా మీ ఇంట్లో దీపారాధన చేసుకోండి. అన్ని విధాలుగా మీకు మంచిగా కలిసి వస్తుందండి. మరెన్నో శుభ ఫలితాలు పొందుతారు కూడా. ఆర్థికంగా పురోగతి కూడా సాధించగలుగుతారు మీకు వీలైనంత వరకు అండి. మీ శక్తి మనకు ఎప్పుడైనా సరే మనం తెలియకుండా ఎన్నో తప్పులు చేస్తూ ఉంటామండి. కాబట్టి దాన ధర్మాలు చేయండి.
ఇలా చేయడం వల్ల ఏంటంటే అపారమైన పుణ్య సంపద అనేది మీరు పొందుకుంటారండి. మీ జీవితంలో మీకున్నటువంటి కష్టాలకు కావచ్చు, బాధలకు విముక్తి అనేది లభిస్తుంది. ప్రతి సమస్యకు కూడా మీరే చక్కగా పరిష్కారాన్ని అన్వేషించగలుగుతారు. ఇక మీకున్న సమస్యలన్నీ తీరిపోయి జీవితంలో ఎంతో ఆనందంగా జీవించగలుగుతారు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.